హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం ఉదయం పది గంటల సమయంలో ఎర్రబాలెం వెళ్ళేటువంటి తారు రోడ్డు ప్రక్కనే రెండవ స్థలములో శ్రీ చంద్రశేఖర్ గారు ఆఫీసు అలాగే రెండు పోర్షన్ల ఇల్లు నిర్మాణం చేసుకోవటానికి సోమవారం రోజు శంకుస్థాపన నిర్ణయించుకున్నారు. ఆ మేరకు వారి ఆహ్వానం మేరకు మార్కింగ్ ఇవ్వటం జరిగినది. పడమర ఫేసింగ్ స్థలం ఇది. ఈ స్థలం ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల వెడల్పు, అరవై అడుగుల లోతు ఉన్నది. ఈ స్థలాన్ని పురుష స్థలం అని వాస్తు పరిభాషలో పిలుస్తూ ఉంటారు. అయితే చక్కటి గణితం నూట అరవై ఐదు పదంతో కుదిరింది. చంద్రశేఖర్ గారి నామనక్షత్రం ప్రకారం పన్నెండు ఆదాయం, ఏడు ఖర్చు ఈ గృహంలో నివసించేటువంటి వారికి లభిస్తూ ఉన్నది. చక్కటి ఫలితం ఉంటుంది. మరి ఇటువంటి వాస్తు ప్లాన్ల కోసం సంప్రదించండి మండు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ్. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదేవ్.